నిన్న ఈ రాష్ట్రంలో కూడా బడ్జెట్ అనేటటువంటి ఇది ప్రకటించారు. అయితే ఈ బడ్జెట్లో కూడా బీసీ సబ్జెక్ట్కి వస్తే ఏంటిదంటే, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే బీసీల పట్ల అనుకరించిన వైఖరి ఉందో అదే వైఖరికి ఇది కొనసాగింపుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే బీసీ విషయంలో కూడా కేసీఆర్కు మొట్టమొదటి నుంచి ఏ రకమైనటువంటి నైజం ఉందో, ఏ రకమైన ఆచరణ పది సంవత్సరాల్లో మనం చూపించారో అదే వైఖరిని ఈ రెడ్డి ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంలో కూడా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఫెడరేషన్స్ పెట్టింది. ఫెడరేషన్స్ కేసీఆర్ విస్మరించారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా విస్మరించినాడు. అదేవిధంగా దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా కేసీఆర్ ఒక దుర్ ఒక ఆలోచనతోటి, దూరాలోచనతోటి, దురాలోచనతోటి ఎంబీసీ కార్పొరేషన్ పెట్టిండు. అదే ఇదే రకమైనటువంటి ఈ రెడ్డి ప్రభుత్వం కూడా అదే దురాలోచనతోటి, దూరాలోచనతోటి ఎంబీసీ కార్పొరేషన్ను కంటిన్యూ చేస్తుంది. అదే రకంగా కేసీఆర్ ఏదైతే బడ్జెట్ కేటాయించిండో బీసీలకు అంతే ప్ర ప్రపోర్షన్లో కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది. ఇక్కడ మేమేమంటున్నామంటే ఆ రోజున్న దొరపాలన, ఈ రోజున్న రెడ్డి పాలనల ఈ రెండిట్లో కూడా బీసీలను అణిచివేయాలి అనేటటువంటి కామన్ దృక్పథం కనిపిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వమా కాంగ్రెస్ ప్రభుత్వమా అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మేము గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో కూడా ఎప్పుడు కూడా బీసీల అంశంకి వస్తే బీసీలు అనేటటువంటి వాళ్ళు వీళ్ళు సహజంగా తిరుగుబాటుదారులు కాబట్టి నైన్టీన్ సెవెంటీ సెవెన్ తర్వాత కాంగ్రెస్ సిస్టంకు బీసీలు దూరంగా ఉన్నారు. అయినా కానీ ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ అనాథ అవుతున్నటువంటి సమయంలో కూడా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో కూడా మొట్టమొదటిసారిగా బీసీలు దాన్ని ప్రమోట్ చేస్తున్నారు జనతా పార్టీకి విరుద్ధంగా. ఆ తర్వాత రెండు వేల నాలుగు లోపల తెలంగాణకు అనుకూలంగా ఉన్నందుకు మళ్ళీ రెండోసారి బీసీలు ఆమోదించినారు. అది ఈ మధ్యకాలంలో మొట్టమొదటిసారిగా మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సందర్భంలో కూడా పెద్ద ఎత్తున బీసీలందరూ కూడా తరలి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేసినారు. కా కేసీఆర్ అనేటటువంటి అత్యంత పర్ఫెక్ట్ పొలిటి పాలిటీషియన్ విత్ అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నటువంటి వాడు, ఏది మన పొలిటికల్ వనరులు ఉన్నాయి, అత్యధికమైన డబ్బులు ఉన్నాయి, రాజనీతి ఉంది, ఎన్నో రకాల కుయుక్తులు, ట్యాపింగ్లు, గీపింగ్లు అన్నీ కూడా ఉపయోగించిన తర్వాత కూడా ఈ రోజు ఏంటిదంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఈ రేవంత్ రెడ్డి మల్లుభట్టి విక్రమార్కులము వీధిలో పోరాటం చేస్తూ వచ్చిందా, లేకపోతే వీళ్ళందరూ కూడా అతిపెద్ద తీస్మార్కాండ్లు, కేసీఆర్ కంటే గొప్పోళ్ళు, వీళ్ళందరికంటే గొప్పోళ్ళు అని చెప్పి వీళ్ళ కోటేసారా ప్రజలు? వీళ్ళేంటిదంటే బీసీలందరూ ఒక చైతన్యమయ్యి బీసీల పట్ల కేసీఆర్ వైఖరి పూర్వకాలం దొరల పరిస్థితి లాగుంది అని చెప్పి ఒక తిరుగుబాటు ద్వారా ఏంటిదంటే కేసీఆర్ని అంతం చేయాలనేటటువంటి ఆలోచనతోటి బీసీలు కట్టకట్టుకొని ఓటేస్తే ఈ కేకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు కనీస కృతజ్ఞత అనేటటువంటిది కాంగ్రెస్ వాళ్ళకు ఉండదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. రేవంత్ రెడ్డి రెడ్డి కాబట్టి నేను రెడ్లలోకే రాజకీయ అధికారం ఉంటుంది అనేటటువంటి ఒక పిచ్చి ప్రవర్తన ఉంది కాబట్టి ఆయన ఎన్నోసార్లు దీన్ని ప్రకటించారు కాబట్టి ఆ రకంగా పోతే మరి మీ కాంగ్రెస్ వాళ్ళు మీరందరూ కూడా ఆమోదిస్తుండ్రా? మీరు కూడా రెడ్డి సిస్టమ్ను ప్రమోట్ చేసి బీసీల వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని కంటిన్యూ చేస్తుండ్రా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే బీసీలకు న్యాయమైనటువంటి వాటా అనేటటువంటిది ఈ బడ్జెట్లో ఎందుకు కనిపించలేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఏంటిదంటే బీసీలు ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకి మద్దతు ఇచ్చినందుకు కనీసము లక్ష కోట్ల మూలధనంతో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ను కన్సాలిడేట్ చేసేటువంటి బాధ్యత ఉండే ఆ డిమాండ్లు కూడా మేము ముందు పెట్టినాము. ఎస్ఎఫ్సి స్థాయిలో దీన్ని ప్రమోట్ చేసి ఆల్రెడీ కేంద్రంలో లింక్డ్ పథకాలు ఉన్నాయి, ముద్రా లోన్స్ కానీ రకరకాల లోన్స్ ఉన్నాయి. దానికి టైఅప్ చేసుకొని ప్రతి ఒక్కరికి యాభై లక్షల లోన్ ఇచ్చేటటువంటి విధంగా అర్హులైన కేటగిరీస్ తయారు చేసేసి బీసీ సిస్టమ్ను ప్రమోట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉండే. అదేవిధంగా విదేశీ విద్య అనేటటువంటిది దేశంలో మోడల్ విద్య అనేటటువంటిది మీకు మార్గం చూపించినాం మేము. ఆ మార్గం కేసీఆర్ లాంటి ఒక బీసీ వ్యతిరేక కూడా కంటిన్యూ చేసినటువంటి పరిస్థితి కల్పించినాం. అయితే దీనికి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి విదేశీ విద్య ద్వారా రుణాలు ఇచ్చేటటువంటి ఫెసిలిటీస్ని మీరు ఎందుకు కంటిన్యూ చేస్తలేరు, లిమిటేషన్ ఎందుకు కంటిన్యూ చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. దీనికి మీకు ఆల్రెడీ దీనికి అవసరమైనటువంటి రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చినాం. వాస్తవానికి ఏంటిదంటే ఈ విదేశీ విద్య ద్వారా వచ్చినటువంటి ప్రోగ్రెస్ ఏంటిది ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత ఉత్పాదకమైనటువంటి పథకం ఇది. రాష్ట్ర బడ్జెట్లో కూడా విదేశీ విద్య ద్వారా అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ సిస్టమ్ ద్వారా ఇరవై శాతం బడ్జెట్ వస్తుంది. ఇటువంటి ఉత్పాదకమైనటువంటి పథకాన్ని అదేవిధంగా సిస్టమ్ను మార్చేటటువంటి పథకాల మీద మీరు ఎందుకు ఆలోచన చేయలేదు, ఈవెందో మేము రిప్రజెంట్ చేసిన తర్వాత కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మీరు ముప్పై ఐదు వేలు అనేటటువంటిది కాలదోషం పట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటి దాన్ని మీరు ఎట్లా కంటిన్యూ చేస్తున్నారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఆ యాక్చువల్గా ఫీజు రియంబర్స్మెంట్ పథకం యొక్క కాన్సెప్ట్ ఏంటిది? ఎంతనైతే ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ సిస్టమ్ ఈ రాష్ట్రంలో కూడా మేము నైన్టీన్ ఎయిటీ నైన్టీ వరకు నైన్టీ నైన్ వరకు కూడా ప్రైవేట్ సిస్టమ్ను మేము ప్రివెంట్ చేస్తున్నాం మేము. అయితే మీ మీకున్నటువంటి ప్రభుత్వాలు ఒక సంస్కరణ అనేటటువంటి పిచ్చి బ్యాక్గ్రౌండ్ తోటి మీరు ప్రైవేట్ సిస్టమ్ని మీరు ప్రమోట్ చేసిండ్రు. ప్రమోట్ చేసినప్పుడు మేము మాకున్నటువంటి రెప్యుటేషన్స్ ద్వారా అప్పుడున్నటువంటి పరిస్థితి ద్వారా బీసీ అగమా బీసీ సిస్టమ్ అందరం కూడా మేము దెబ్బతీయము అనేటటువంటి ఆలోచన విధానంతో మొత్తం బీసీలకు టోటల్ ఫీజు అనేటటువంటిది ఆ రోజు టూ థౌజండ్ సెవెన్ వరకు టోటల్ స్కాలర్షిప్ పేరు మీద, టూ థౌజండ్ సెవెన్ తర్వాత ఎంత పే చేస్తుండ్రో అంత రియంబర్స్ ద్వారా అనేటటువంటి పథకం వచ్చింది. అంటే బీసీలకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉండేటటువంటి ఆలోచనతోటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ సిస్టమ్ అనేటటువంటిది ఈ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అయింది. ఎస్టాబ్లిష్ అయిన దాన్ని కేసీఆర్ అనేటువంటి వాడు ఎట్లయినా కానీ నేషనల్ బీసీ వ్యతిరేకత కాబట్టి ఆయన కోత అని చెప్పి లిమిటేషన్స్ అని పెట్టిండ్రు. మరి బీసీల ద్వారా అధికారంలోకి వచ్చిన మీరు దాన్ని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు చేయాల్సినటువంటి పని ఇక్కడ ఏముండే, మేము రిప్రజెంటేషన్ సబ్జెక్ట్ ఏంటిది, యాజ్ it గా మీరు కాలేజీలకు లక్ష రూపాయలు అన్నట్టు మీరు ఇచ్చిండ్రు, రెండు లక్షల పర్మిషన్ మీరు ఇచ్చిండ్రు, అది ఫీజు రియంబర్స్మెంట్.